ఆ దారుణ హత్యను చూసి మహానుభావుడగు భృగువు క్రోధముతో మండిపడెను. అతని శరీరమంతయును కంపించుచుండెను. అతనికి అపార దుఃఖము కలిగెను. అతడు వెళ్ళి విష్ణువుతో పలికెను, విష్ణు, నీవు అందరికంటెను శ్రేష్టమగు బుద్ధి కలవాడవు. నీవు పాపమని తెలిసి కూడా చేయరాని పని చేసితివి. మనస్సునందు కల్పన చేయుటకు కూడా అనుచితమగు కార్యము వనరించితివి. ఆ బ్రాహ్మణిని సంహరించితివి. నీవు సత్వగుణుడవని, బ్రహ్మ రజోగుణుడని, శంకరుడు తమోగుణుడని ప్రసిద్ధి కలదు. అట్టి నీవెందుకు తమోగుణుడవైతివి? విష్ణు, నిరపరాధియగు స్త్రీ అవధ్యయని భావింపబడును. ఆమెను వధించుటకెట్లు పాల్పడితివి? దీనికి నే నేనింకేమి చేయగలను? శాపము ఒసగుచున్నాను. నీవు ఇంద్రునకు మేలు చేయుటకై నన్ను నా భార్య నుండి వంచితుని చేసితివి. అందువలన విష్ణు, నీవు నా శాపమున మర్త్యలోకమున అనేక అవతారములను ధరించెదవుగాక. లీలతో నీవు గర్భవాసమును అనుభవించదవుగాక. ఇప్పుడు ఆ శాపవశముననే భగవంతుడు ధరాతలమున కేతించుచున్నాడు. ధర్మము క్షీణించినప్పుడు జగత్కళ్యాణమునకు భగవంతుడు పదే పదే అవతారమనరించుచున్నాడు. ఆ స్వామి మానవ రూపమున ప్రకట ప్రకటితమగుచున్నాడు. అప్పుడు జనమేజయుడు తిరిగి ఇట్లనెను, అమిత తేజస్సంపన్నమైన చక్రముతో మహాత్మురాలగు భృగుపత్నిని శ్రీహరి వధించెను. అప్పుడు ఆ మహర్షి యొక్క జీవన నిర్వాహం ఎట్లు జరిగెను? దానికి వ్యాసుడిట్లు సమాధానమిచ్చెను. మునివరుడగు భృగుడు గొప్ప కార్యకుశలుడు. క్రోధముతో భగవంతుడగు మధుసూదనునకు శాపమొసగెను. తదుపరి వెంటనే తన భార్య తలను తీసుకొని ఆమె మొండమునకు జోడించి ఇట్లు పలికెను, దేవి, నీవు విష్ణువు వలన చంపబడితివి. కానీ ఇప్పుడు నేను నిన్ను జీవింపచేయుచున్నాను. నేను సకల ధర్మముల నెరిగిన వాడనేని, వాటిని సమగ్ర రూపమున అమలు పరచడి వాడనేని ఆ సత్య ప్రభావమున ఈ దేవి పునర్జీవితురాలగునుగాక. నేను సత్యమును పలుకుచున్నాను. దేవతలందరూ మహత్తరమగు నా తపోబలమును చూచెదరుగాక అని పలికి అప్పుడు అతడు ఆ శవమును శీతల జలముతో స్నానము చేయించెను. నేను సదాచార సంపన్నుడను, సత్యభాషిణి, వేదభ్యాస వేదాభ్యాసిని, తపస్విని అయినచో నా తపోబలముతో ఈమెను జీవింపచేయుదును. జలసేవనము చేత భృగుపత్ని మృత శరీరమునందు ప్రాణములు తిరిగి వచ్చెను. మిగుల ప్రసన్నురాలై ఆమె లేచి కూర్చొనెను. ఆమె ముఖమండలము పవిత్రమగు చిరునగవుతో నిండి ఉండెను. ఆమె నిదుర నిదురలేచినదా అన్నట్లు అచటి జనులు తలంచిరి. మునివరుడగు భృగువును అతని భార్యను అచటి వారు అభినందించిరి. సర్వత్రా వారిని ప్రశంసించుచుండిరి. ఇట్లు భృగుమహర్షి ప్రయత్నముల వలన సుందరియగు ఆయన భార్య మృత శరీరమున మరలా ప్రాణములు తిరిగి వచ్చెను. దీనిని చూసి ఇంద్రాది దేవతలు ఆశ్చర్యమునకు మేరలేకుండెను. అప్పుడు ఇంద్రుడు దేవతలతో ఇట్లు పలికెను, భృగు మహర్షి ప్రయాస వలన సాధ్వియగు అతని భార్య జీవితురాలయ్యెను. అచట మంత్రములు తెలిసిన శుక్రాచార్యుడు తపమునరించుచుండెను. తపస్సును సఫలము చేసుకొని అతడేమి చేయునో తెలియదు.
రాజా, శుక్రాచార్యుడు మంత్రప్రాప్తి కొరకు అత్యంత కఠిన తపము ఆచరించుచుండెను. ఈ సమాచారమును విని ఇంద్రుడు మిగుల అలజడికి లోనయ్యెను. ఆయనకు నిదుర కూడా పట్టుటలేదు. అతడు మనస్సులో ఆలోచించి తన కుమార్తె సౌందర్యవతియగు జయంతితో చిరునగవుతో ఇట్లు పలికెను. అమ్మా, శుక్రాచార్యుడు గొప్ప తపస్సంపన్నుడు. నేను నిన్ను ఆయనకి ఒసగి తిని. నీవు అతని దగ్గరకు వెళ్ళుము. నా మేలును కోరి నీవతనికి సముచిత సేవలందించుము. అతనిని వశపరచుకొనుము. ఆయన మనస్సును అనుకూలముగా ప్రవర్తించుము. అన్ని ఉపాయములను ప్రయోగింపుము. అతనిని సంతుష్టుని చేయుము. ఇది మిక్కిలి అవసరము. అమ్మా, నీవు ఆ ముని ఆశ్రమమునకు వెళ్ళి నా భయమును దూరమనర్ దూరమునర్పుము. జయంతి రూపము మిగుల ఆహ్లాదకరము. ఆమె కనులు మిగుల విశాలములు. తండ్రి ఆజ్ఞతో ఆమె ముని ఆశ్రమమునకు వెళ్ళెను. ముని పొట్టుపొగను త్రాగుచున్నాడని గమనించెను. ఆయన సర్వాంగముల మీద ఆమె దృష్టి సారించెను. అప్పుడు ఆమెకు తండ్రి మాటలు స్మరణకు వచ్చెను. ఆమె లేత అరటి ఆకుతో ఆయనకు గాలి విస్ వచ్చుచున్నట్లు విసరణ ఆరంభించెను. అత్యంత భక్తితో త్రాగుటకు చల్లని నీరును ఆయన ముందుంచెను. ఆ జలము సుగంధిత పదార్థములతో సువాసనలను వెదజల్లుచుండెను. మధ్యాహ్న కాలమున తన వస్త్రమును ఛత్రముగా పట్టి అతనికి నీడ ఒసగుటకు ఏర్పాటు గావించెను. ఆ సుందరి సంపూర్ణముగా పాతివ్రత్య ధర్మమును ఆచరించుట ప్రారంభించెను. ముని నిత్యకర్మలు సమగ్రముగా సంపన్నమగుటకు అన్ని సదుపాయములను కలుగచేసెను. చిల్కల వంటి దర్భలను సమకూర్చెను. పుష్పములను ముందుంచెను. నిత్య నియమములు చక్కగా నెరవేరుచుండెను. నిదురించుటకు సుఖప్రదములగు పల్లవములను శయ్యగా సిద్ధము చేసెను. ముని నిదురించగా ఆమె మెల్లమెల్లగా వీవనతో వీచుచుండెను. ఇట్లు మునియెడల తన శ్రద్ధను ప్రదర్శించుచుండెను. ఆయనలో కామవాసన జాగృతమగునట్లు జయంతి ఎప్పుడునూ తన హావభావములను ప్రదర్శింపలేదు. సుందరియగు జయంతి స్వరము కడు మధురము. మునిని ప్రసన్నునిగా చేసుకొనుటయే తన అభీష్టము. అందువలన ఆయనను వచనములతో స్తుతించుచుండెను. ముని నిదురించి లేవగా ఆయనకు ఆచమనము చేయుటకు జలమును సిద్ధము చేయుచుండెను. జయంతి వ్యవహారము నిరంతరము ఆ మునికి అనుకూలముగా ఉండెను. శుక్రాచార్యుడు ఇంద్రుని జయించిన మహాత్ముడు. ఆయన మనోవృత్తిని కనుగొనుటకు బుద్ధిమంతుడగు ఇంద్రుడు ఆయన వద్దకు తన సేవకులను కూడా పంపెను. ఇట్లు అనేక సంవత్సరములు జయంతి ఆ మునికి సేవను సేవలు ఒనరించుచుండెను. సాధ్వి మనసులో ఏ విధమైన వికారములు లేకుండెను. ఆమె క్రోధమును కూడా జయించెను. బ్రహ్మచర్య నియమములన్నింటినీ చక్కగా పాలించుచుండెను. వెయ్యి సంవత్సరములు తపస్సు చేసిన తరువాత మునివరుని ఎడల భగవంతుడు శంకరుడు ప్రసన్నుడయ్యెను. మనస్సును ఆనందపరచుచు ఆ స్వామి వరములు కోరుకొమ్మని మునితో పలికెను.
భగవంతుడు శంకరుడిట్లు పలికెను: భృగునందన, జగత్తునందు కనిపించున్నది ఏదేది కలలో ఏది వాక్కునకు అందదో, దేనిని నీవు చూడదలచితివో అదంతయు నీకు దృష్టిగోచరమగును. అన్నింటినీ నీవు జయించగలవు, అందులకు సందేహము లేదు. బ్రాహ్మణులయందు ప్రజ్ఞల ప్రజలయందును నీకు ప్రాధాన్యత స్థిరమైయుండును. నిన్నెవరూ సంహరింపరు. ఇట్లు వరముల నొసగి భగవంతుడగు శంకరుడు అచటనే అంత అంతర్ధానుడయ్యెను. తదనంతరము శుక్రాచార్యుడు జయంతిని చూసి మిగుల సద్భావముతో ఇట్లడిగెను: సుందరి, నీవెవరు? ఎవరి పుత్రికవు? నీవు కోరునది ఏమి? ఎందులకు నీవిచటకు వచ్చితివి? సులోచన, నాకు తెలుపుము. ఎంతటి కఠిన కార్యమైనను సఫలమునర్చుటకు నేను సిద్ధముగా ఉన్నాను. సువ్రత, నేను నీ సేవచేత మిగుల ప్రసన్నుడనైతిని. వరారోహ, కావలసిన వరమును కోరుకొనుము. ముని ఇట్లు పలుకగా జయంతి ముఖమండలము సంతోషముతో వికసించెను. భగవన్, మీరు మీ తపఃప్రభావమున నా మనోరథమును తెలుసుకొనగలరు అని ఆమె పలికెను. శుక్రాచార్యుడు ఇట్లనెను: అది నాకు తెలుసు. అయినప్పటికీ నీవు నీ అభిలాషను అభివ్యక్తము చేయవలేను కదా. నీ సేవకు నేను మిగుల సంతసించి తిని. అన్ని విధములా నీకు శుభమును కూర్చుటయే నా పరమ కర్తవ్యము. అప్పుడు జయంతి ఇట్లనెను: బ్రాహ్మణోత్తమ, నేను ఇంద్రుని పుత్రికను. నా పేరు జయంతి. జయంతుని కనిష్ట సోదరిని. మునీంద్ర, నా తండ్రి నన్ను మీకు సమర్పించెను. మీరు నా కోరికను తీర్చడు. దానికి శుక్రాచార్యుడు, సుందరి, పది సంవత్సరముల వరకు నీ ఇచ్ఛానుసారము నాతో ఆనందమును అనుభవించుము. నిన్నే ప్రాణియును చూడలేదు. ప్రాణులకు అదృశ్యవైయుందువు. ఇట్లు పలికి శుక్రాచార్యుడు జయంతి ప్రా పాణిగ్రహణము చేసెను. వారిరువురు ఇంటికి వెళ్ళిపోయిరి. జయంతితో ఉండుటకు ఏర్పాట్లు చేసుకొనెను. పది సంవత్సరముల వరకు వారు ఇంటి నుండి బయటకు రాలేదు. ఏ ప్రాణియును వారిని చూడలేనట్లుగా మాయచేత తమను ఆవరించుకొని ఉండిరి. గురుదేవుడు మంత్రప్రాప్తిని పొంది తిరిగి వచ్చెనని దైత్యులు వినిరి. అందువలన ఆనందంతో వారు శుక్రాచార్యుని దర్శించుటకు ఆయన గృహమునకేగిరి. కానీ వారికి ఆయన దర్శన భాగ్యము కలుగలేదు. అప్పుడు ముని జయంతితో ఉండెను. దానివలన దైత్యుల ముఖములందు ఉదాసీనత వ్యాపించెను. వారి ప్రయత్నమంతయును నశించెను. వారి మనస్సుల మీద నల్లని చింతామేఘములు ఆవరించెను. వారు మిగుల పిరికితనముతో మాటిమాటికి ఇటు అటు తొంగిచూచుచుండిరి. వారే విధముగను మాయావరణములో దాగి ఉన్న మునీంద్రుని చూడలేకపోయిరి. వచ్చినట్లే తిరిగి వెళ్ళిపోయిరి. అప్పుడు ఆ ప్రముఖ దైత్యుల చిత్తములు చింతకు నిలయమయ్యెను. వారు భయముతో మిగుల వ్యాకులతకు లోనైరి. ఇచ్చట ఇంద్రుడు తన గురువు మహాత్ముడగు బృహస్పతితో ఇట్లు పలికెను: ఇప్పుడు దీని తర్వాత ఏమి చేయవలయును? బ్రాహ్మణోత్తమ, నేనిప్పుడే దానవుల చెంతకేగుము.
వారిని నీ మాయా ప్రభావమున చేజిక్కించుకొనుము. పూజ్యుడా, నీవు బుద్ధిపూర్వకముగా ఆలోచించి నా కార్యసాధన యందు తత్పరుడవు కమ్ము. ఇంద్రుని మాటలలోని సారమును సురగురువు తెలుసుకొనెను. శుక్రాచార్యుడు గుప్తరూపమున ఉన్నాడని తాను స్వయముగా శుక్రుని వేషమును ధరించి దైత్యుల వద్దకు వెళ్ళవలెనని తలంచెను. తానట్లే చేసెను. అచటకు వెళ్ళి వారి మీద అధిక శ్రద్ధను చూపుచూ ఆయన వారిని పిలిపించెను. అసురులందరూ అసురులు అందరూ ఎచ్చ ఎదుటకు వచ్చిరి. గురువగు శుక్రాచార్యుడు వచ్చెనని తెలుసుకొనిరి. వారతనికి నమస్కరించి ఆయన ఎదుట నిలబడిరి. బృహస్పతియే శుక్రాచార్యుడని తలంచి వారు అత్యంత ఆనందపరవశులైరి. ఇది అంతయు బృహస్పతి మాయే అని, అతడు శుక్రాచార్యుల రూపములో వచ్చెనని వారికి తెలియదు. అప్పుడు మాయలో దాగి ఉన్న శుక్రాచార్యుని రూపమున వచ్చిన బృహస్పతి దానవులతో ఇట్లు పలికెను: నా యజమానులకు స్వాగతము. నేను మీకు మేలును చేకూర్చుటకై ఇచ్చటకు వచ్చి తిని. నేను పొందిన విద్యనల విద్యలన్నింటినీ నిజమైన మనస్సుతో మీకు నేర్పెదను. తపమునరించి భగవంతుడగు శంకరుని ప్రసన్నము చేసుకునే ఉద్దేశము మీ హితమునకు మాత్రమే. ఈ వచనములు విని శ్రేష్ఠులైన దానవులు హర్షోల్లాసములతో నిండి ఉండిరి. గురుదేవుడు తన కార్యమునందు సఫలమయ్య సఫలుడయ్యనని వారు తలచిరి. వారి ముఖములందు ఆనందపు వెలుగులు వ్యాపించి ఉండెను. వారికి ఎక్కువగా మిగుల ఆనందముతో గురుదేవుని చరణములందు నమస్కరించిరి. వారి మనస్సులలో ఏమాత్రమైనను భయము కాని క్లేశము కాని చోటు చేసుకొనలేదు. దేవతల వలన ప్రాప్తించిన భయమును వదిలిపెట్టి శాంతచిత్తులై కాలము గడుపుసాగిరి.